Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా మామడ మండలం కొరటికల్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు విజయరెడ్డి సురేష్ రెడ్డి గారి ట్రస్టు ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు కనీస అవసరాలు అయిన నాణ్యమైన స్కూలు బ్యాగులను పంపిణీ చేయడం జరిగింది.
ఓన్లీ చిన్నపిల్లలు గవర్నమెంట్ పాఠశాలలోనే కొన్ని కొన్ని సవలతులు ఉన్నాయి, కొంతమందికి కనీస సౌకర్యాలు ఉన్నాయనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టినాం. సో మీరు చిన్నపిల్లలు అయినప్పటికీ మంచి డిసిప్లిన్తో ఉండి మంచి చదువుకొని ఒక క్రమశిక్షణగా ఉండి మీ విద్యార్థులుగా మీ ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకొచ్చి ఊరికి మంచి పేరు తీసుకురావాలి. ముఖ్యంగా మామడ మండలంలో మాది కొంకల్ గ్రామం, మా ఊర్లో కూడా పెద్ద స్కూల్లో చాలామంది విద్యార్థులు ఉన్నారు. దానికి పోటీగా మీ కొరటికల్ కూడా చాలా ముందుగా ముందుగా వెళ్తుంది. అది సంతోషం పడాల్సిన విషయం. ఎందుకంటే ఈ మధ్యలో చూసిన రాష్ట్ర స్థాయిలో కూడా చిత్ర ప్రదర్శనలు కానీ, కొన్ని కల్చరల్ యాక్టివిటీస్లో కానీ, మ్యాథ్స్ మ్యాథ్స్ మ్యాథ్స్లో కానీ చాలా పేరు విన్నాం మేము. విన్నప్పుడల్లా అంటే మా ఊర్లో మా పిల్లలతో ఎంత సంతోషంగా ఉందో మా మండలంలో కూడా ఒక ఒక విలేజ్ నుంచి కూడా ఒక పేరు వచ్చింది, ఒక సంతోషం ఉంటుంది. సో అందుకే ఈ మండలాన్ని ఎంచుకొని మాకు తగ్గట్టు మాకున్న ఉన్న పరిధిలో చిన్న చిన్న అవసరాలు తీరిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టినాం. మీ అందరి ఆశీర్వాదాలు ఉంచి ఉండి మా కార్యక్రమాలు ఇలానే కొనసాగాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.